దేవునికి స్తోత్రం. Praise Lord. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు తరతరములు సదాకాలము కృతజ్ఞతాపూర్వకముగా మన వలన నిరంతరము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను మీరు క్షమించుము. మమ్ము శోధనలోకి తేక దుష్టుని నుండి అన్ని కీడుల నుండి తప్పించుము, రక్షించుము. ఎందుకనగా నీదే రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. యెహెజ్కేలు రాసిన గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం. దేవుడు ప్రవక్త అయిన యెహెజ్కేలుకు సెలవిస్తున్నటువంటి మాట, బయలుదేరి చెరలో ఉన్న నీ జనుల యొద్దకు పోయి ఈ మాటలు ప్రకటింపుము, వారు వినినను వినకపోయినను ప్రభు అయిన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడని చెప్పుమని ఆయన నాతో సెలవిచ్చెను. దేవుడు ప్రవక్తతో మొట్టమొదట మాట్లాడుతున్న మాట, చెరలో ఉన్న నీ జనుల యొద్దకు. మరి ప్రవక్త కూడా తన దర్శనాన్ని పరిచయం చేసుకుంటున్నప్పుడు తాను ఎక్కడ ఉన్నాడు, ఏ సమయంలో దేవుడు నాతో మాట్లాడినాడు అన్న విషయం చెబుతూ మేము చెరలో ఉన్నప్పుడు అన్న మాట మాట్లాడినాం. ఇక్కడ రెండు రకాల చెరలు ఉన్నాయి. ఒకటి, మరి వీళ్ళు బాబిలోను రాజుల చేత బంధించబడ్డ, బబులోను రాజుల చేత బంధించబడ్డ. రెండోది వీళ్ళలో ఉండే తిరుగుబాటుతనం, దేవునికి లోబడని తనం, అవునా, దేవుని మాట వినని తనం. ఈ రెండు రకాల చెరలు వేటికవి ప్రత్యేకమైన. వీళ్ళు భౌతికంగా చెరలో ఉన్నారు, అనగా బానిసత్వంలో ఉన్నారు. మరి ఆత్మీయంగా కూడా వీళ్ళు బానిసత్వంలో ఉన్నారు. దురాత్మ శక్తుల చేత మరి దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, దేవుని మాట వినక, దేవునికి లోబడక ఉన్నారు. మనము రెండు రకాల ప్రార్థనలు చేయాలి. అవునా, చెరలో చాలా మంది భౌతికమైన చెరలో ఉన్నారు. అనారోగ్యాలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అవునా. మరి అదే రీతిగా ఆత్మ సంబంధమైన చెరలో ఉంటూ దేవునికి వ్యతిరేకమైన క్రియల్లో పాలు పంచుకుంటున్న వాళ్ళు ఉన్నారు. మరి దేవుడు సెలవిస్తున్నాడు, వాళ్ళు ఎటువంటి చెరలో అయినా ఉండని, వాళ్ళు నీ జనులు. మరి దేవుని యొద్దకు పిలుచుకోబడినటువంటి యెహెజ్కేలు ప్రవక్త లోక సంబంధమైన వాటిలో నుండి స్వాతంత్రం పొందుకున్నాడు. మరి దేవుడు యెహెజ్కేలు ప్రవక్తకు చెప్తున్నాడు, నీ జనుల యొద్దకు వెళ్ళి ప్రకటించు. మనం కూడా జనులను, మరి ఎవరైనా సరే, మన సహోదరులు కావచ్చు, అవునా, మన బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎటువంటి చెరలో ఉన్నారో దేవుని దృష్టితో మనం చూడాలి. కొన్నిసార్లు కొందరు మన మీద ద్వేషం చూపించచ్చు, అసూయ చూపించచ్చు, కోపం చూపించచ్చు. కానీ వారి వెనక ఉండేటువంటి, మరి వారిని పరిపాలిస్తున్నటువంటి శక్తులను మనం చూడాలి, మనుషులను కాదు మనం చూడాల్సింది. సో యేసయ్య కూడా శిలువ మీద నుండి అదే చూసి, తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకు తెలియదు, వీరిని క్షమించు అని ప్రార్థన చేసిన. అనగా వాళ్ళు వారి స్వాధీనంలో లేరు, వాళ్ళు అంధకార శక్తుల ప్రభావములో ఉన్నారు, వాటి చేత బంధింపబడి ఉన్నారు అని ప్రభువు కూడా చూస్తా ఉన్నాడు. మనం కూడా మనం అసహించుకుంటున్న వారైతే ఏమి, మన మీద కోపగించుకుంటున్న వారైతే ఏమి, మన ఎడల కఠినంగా ప్రవర్తిస్తున్న వాళ్ళ గురించి కూడా ఏ శక్తుల ప్రభావంలో వాళ్ళు ఉన్నారో మనము చూడగలగాలి. దేవుని కృపను బట్టి దేవుడు అన్ని చెరల్లో నుండి మనల్ని విడిపించగలడు. మరి రోమా ప్రభుత్వము అధికారంలో ఉన్న ఇశ్రాయేలీయులు మెస్సయ్యగా యేసుక్రీస్తు వచ్చినప్పుడు వారిని తమ భౌతికమైన బానిసత్వంలో నుండి విడిపిస్తాడు అని ఆశపడి యేసుక్రీస్తు ప్రభు యెరూషలేముకు వచ్చినప్పుడు హోసన్నా హోసన్నా అని ఆయనను స్తుతించినారు. ఈ భౌతికమైన విడుదల దొరకకపోవడం చూసి, అవునా, యేసుక్రీస్తును సిలువ వేయడానికి వాళ్ళు గట్టి గట్టిగా అరిచినారు. ఏ నోటితో హోసన్నా హోసన్నా అని మట్టలు పట్టుకొని బట్టలు పరిచి యేసుక్రీస్తును స్వాగతించి అరిచినారో, కేకలు పెట్టినారో, స్తుతించినారో, అదే నోటితో యేసుక్రీస్తును సిలువ వేయమని దూషించినారు. నరహంతకుని విడిచిపెట్టి మరి నీతిమంతుడైన యేసుక్రీస్తును సిలువ వేయమని చెప్పి వాళ్ళందరూ కూడా అక్కడ ఉండేటువంటి పిలాతును బలవంతం చేసినారు. మరి పరిసయ్యులు, శాస్త్రులు వారిని ప్రేరేపించినారు, అక్కడున్న యాజకులు వారిని ప్రేరేపించినారు అని రాయబడి ఉంటారు. అటువంటి ప్రేరేపణ, అవునా, దేవుని వలన కలిగే ప్రేరేపణ కాకుండా ఏ ప్రేరేపణ అయినా సరే, ఒక చెర, శరీర సంబంధమైనది కావచ్చు, దుష్ట శక్తుల అధికారము కావచ్చు. ఆ చెరలో మనమున్నామా, మరి మన ఎడల ప్రవర్తిస్తున్న వాళ్ళు ఉన్నారా అనేది ఖచ్చితంగా మనం చూడాలి. దేవుని కృపను బట్టి మరి భౌతికమైనవి దొరకనప్పుడు మనుషులు దేవుని మీద అవునా ఇటువంటి తిరుగుబాటు చేస్తారు. యేసుక్రీస్తు రోమా బానిసత్వంలో నుండి వారిని విడిపించకుండా వారికి ఇచ్చేటువంటి రాజ్యము ఉన్నతమైనది, మరి నిత్య రాజ్యం, నిత్య రాజ్యం నేను ఇస్తాను అని చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకోలేకపోయినారు. ఆత్మీయ స్వాతంత్రము యేసుక్రీస్తు ఇవ్వగలడు అన్న విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోయినారు. భౌతికమైన వాటికంటే ఆత్మీయమైనటువంటి స్వాతంత్రము ఎన్నో వేల రెట్లు గొప్పది, వేల కాదు కోటాను కోటి రెట్లు గొప్పది. అటువంటి ఆత్మీయ స్వాతంత్రమును దేవుని కృపను బట్టి యేసుక్రీస్తు మనకి ఇవ్వడానికి వచ్చినాడు. ఇక్కడ కూడా వీళ్ళ సమస్య ఏంటంటే మరి బబులోను రాజుల చేత బంధించబడ్డము కాదు, కఠినమైన స్వభావం, దేవుని మాట వినని స్వభావము, దేవునికి లోబడని స్వభావము, దేవుని మీద తిరుగుబాటు చేసే స్వభావమే అవునా వీళ్ళ చెర. అటువంటి చెరలో వీళ్ళున్నారు. వారిని వాళ్ళు నీ జనులు వారి యొద్దకు వెళ్ళి ప్రకటించు, వాళ్ళు వినినను వినకపోయినను నువ్వు ప్రకటించాలా. మన ప్రయత్నం మనం చేద్దాం. అవునా, నువ్వు కఠినంగా, వాళ్ళు ఎంత కఠినంగా ఉంటారో అంతకంటే నువ్వు కఠినంగా కావాలి. ఇది ఎటువంటి కఠినత్వం అంటే, మరి పిల్లలు స్కూలుకు వెళ్ళము అని మారం చేసినప్పుడు, ఏడుస్తున్నప్పుడు, అవునా వాళ్ళు వీళ్ళు చూసి ఇంత ఏడుస్తున్నారు కదా ఈరోజు పంపియొద్దులే అంటే కూడా తల్లిదండ్రులు తమ మనస్సును కఠినం చేసుకుని ఎట్లా పంపిస్తారు స్కూల్కి, పిల్లల ఏడుపును పట్టించుకోకుండా. అట్లా దేవుని కృపను బట్టి మనం అనేకులను దేవుని యొద్దకు తీసుకొని రావాలి. మన పిల్లల్ని కావచ్చు, అవునా రాలేకపోతున్న వారిని, వారి ఎడల అంటే అల్టిమేట్గా మన కఠినత్వము వారికి మేలు చేయడానికే, మరి వారి కఠినత్వము వాళ్ళకు వాళ్ళు కీడు చేసుకోవడానికి కారణమవుతుంది. కానీ దేవుడు అనుగ్రహించు కఠినత్వము ఎవరికీ కీడు చేయడానికి కాదు. ఇక్కడ నీ ప్రజలకు అవునా వారి కఠినత్వములో నుండి నువ్వు విడిపించాలా. వారు విన్నా వినకపోయినా, నా మాట వినలేదు, నీ మాట కూడా వినరు అని దేవుడు ముందుగానే అతనికి తెలియజేస్తూ మరి ప్రయత్నం చేయి నీ జనులను నువ్వు కాపాడుకోవడానికి, వారిని చెరలో ఉన్నారు వారిని విడిపించడానికి ప్రయత్నం చేయని చెప్పినప్పుడు దేవుని కృపను బట్టి అవునా మరి యెహెజ్కేలు ప్రవక్త పని చేయడానికి ముందుకు వచ్చినాడు. మరి మనము కూడా విడిపించబడిన మనము, ఆత్మీయ స్వాతంత్రంలో ఉన్న మనము, దేవునికి లోబడుతున్న మనము, మనం కూడా కొన్నిసార్లు కఠినంగా మారిపోవాలి. కొన్నిసార్లు కాదు, లోక సంబంధమైన ప్రతి విషయంలో మనం కఠినంగా మారిపోవాలా. ఎవరికి లోబడని వారిగా తయారు కావాలా. అనేకులను విడిపించే వారిగా మనము తయారు కావాలి. వారు ఏ చెరలో ఉన్నారో చూసి గుర్తుపట్టగలిగేటువంటి ఆత్మ వరము, ఆత్మల వివేచన వరం మనం పొందుకోవాలి. దేవుని కృపను బట్టి అనేకుల ఎడల, లోకం ఎడల మనము కఠినంగా ఉంటూ మనము వారి కఠినత్వాన్ని బద్దలు చేసేటువంటి గట్టితనాన్ని దేవుడు మనకిచ్చినాడు. అంత దృఢమైన విశ్వాసమును దేవుడు మనకిచ్చినాడు. మన విశ్వాసమును ఎవరూ ప్రభావితం చేయలేకుండా గొప్ప విశ్వాసమును మనకిచ్చిన దేవుని కృపను బట్టి అటువంటి దృఢత్వాన్ని మనము ఆధారం చేసుకొని దేవుడిచ్చిన దృఢత్వాన్ని అనేకుల కఠినత్వాన్ని బద్దలు చేయాలి. దేవునికి స్తోత్రం. వాళ్ళు విన్నా వినకపోయినా నువ్వు వెళ్ళి వాళ్ళకు ప్రకటించు అని దేవుడు యెహెజ్కేలు ప్రవక్తకు సెలవిచ్చినాడు. 12వ వచనము, అంతలో ఆత్మ నన్నెత్తుకొని పోగా యెహోవా ప్రభావమునకు స్తోత్రము కలుగునుగాక అను శబ్దమొకటి ఆయన ఉన్న స్థలము నుండి ఆర్భాటముతో నా వెనుక పలుకుట నేను వింటిని. హల్లెలూయా. Then the Spirit took me up, and I heard behind me a voice of great rushing, saying, Blessed be the glory of the Lord from his people. Hallelujah. ఆత్మ నన్నెత్తుకొని పోగా. Then the Spirit took me up. మరి దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క మాటల గ్రహింపు మనకు కలగాలంటే Spirit of God should took us up. దేవుని యొక్క ఆత్మ మనల్ని లేవనెత్తాల. దేవుని ఆత్మ ద్వారా మనము లేవనెత్తబడినప్పుడు అవున దేవుని యొక్క సమస్తము మనకు గ్రహింపులోకి వస్తుంది. దేవుని యొక్క సంగతులు దేవుని ఆత్మ ద్వారా మనకు తెలియజేయబడతాయి. మరి దేవుని సన్నిధిలో ఉండేటువంటి స్థుతులను, మరి దేవుడు స్తుతించబడ్డాన్ని ఇక్కడ ప్రవక్త వింటూ ఉన్నాడు. దేవుని ఆత్మ తను ఎత్తుకొని పోయినప్పుడు, దేవుని ఆత్మ మరి మనుషులను ఎత్తుకొని వెళ్ళడము అనే సందర్భాలు మనము బైబిల్లో ఒక 3-4 చోట్ల చూడొచ్చు. ఒకటి, ఏలియాతో మరి అక్కడ ఉండేటువంటి రాజు దగ్గర పనిచేసేటువంటి వ్యక్తి మాట్లాడతారు. సందర్భం చూద్దాం. మొదటి రాజులు 18వ అధ్యాయం. మొదటి రాజులు. ఈ పరిస్థితి ఏంటంటే, అహాబు రాజు మరి తన భార్య జెజెబెలు అనేకమైనటువంటి దేవుని ప్రవక్తలను చంపుతున్న కాలం.
తన బయలుదేవత యొక్క ప్రవక్తలను ప్రమోట్ చేయడానికి యెహోవా దేవుని యొక్క ప్రవక్తలను చంపుతున్న కాలం ఇది. ఆ చంపుతున్న కాలంలో మరి ఏలియా ఓబద్యా దగ్గరికి వచ్చి చెప్తాడు, నేనే అతడు నేనే అని చెప్పి నీవు నీ ఏలిన వాని దగ్గరకు పోయి ఏలియా ఇచ్చట ఉన్నాడని తెలియజేయుము. అందుకు ఓబద్యా, నేను చావవలెనని నీ దాసుడనైన నన్ను అహాబు చేతికి నీవు అప్పగింపనేలా? నేను చేసిన పాపమేమి? నీ దేవుడైన యెహోవా జీవముతోడు నిన్ను చిక్కించుకొనవలెనని నా ఏలినవాడు దూతలను పంపించని జనం ఒకటైనను లేదు, రాజ్యం ఒకటైనను లేదు. అతడు ఇక్కడ లేడనియు అతన్ని చూడలేదనియు వారు ఆయా జనముల చేతను రాజ్యముల చేతను ప్రమాణము చేయించుచూ వచ్చిరి. నీవు నీ ఏలిన వాని చెంతకు పోయి ఏలియా ఇచ్చట ఉన్నాడని చెప్పుమని నాకు ఆజ్ఞ ఇచ్చుచున్నావే. అయితే నేను నీ యొద్ద నుండి పోవు క్షణమందే యెహోవా ఆత్మ నాకు తెలియని స్థలమునకు నిన్ను కొనిపోవును. హల్లెలూయా. ఇక్కడ ప్రవక్తలందరూ చంపబడుతున్న కాలం అహాబు జెజెబెలు ద్వారా. రాజు ఇక్కడ ఏలియా ప్రకటన చేసినాడు, వర్షము కురవదు అని. విపరీతమైన కరువు వచ్చింది. మరి ఈయన కొరకు, ఈ ప్రవక్త కొరకు, ఏలియా అనే ప్రవక్త కొరకు అహాబు ప్రతి ఊరు ఊరు వెతికిచ్చినాడు. అవునా? అక్కడ ఉన్న వాళ్ళందరితో ప్రవక్త ఎక్కడున్నాడు, వాళ్ళు చూసినారా లేదా అని ప్రమాణాలు కూడా చేయించినాడు. కానీ ఏలియాను పట్టుకోలేకపోతున్నాడు. దేశ సైన్యమంతా వెతికిన. దానికి కారణం ఏంది అంటే, ఓబద్యా అనేటువంటి రాజసేవకుడు చెప్తున్నాడు, నేను వెళ్ళి నువ్వు ఇక్కడ ఉన్నావని చెప్పి ఆ సైన్యం వచ్చేలోపు దేవుని ఆత్మ నిన్ను ఎత్తుకొని వెళ్ళిపోతుంది, నిన్ను రక్షిస్తుంది, నువ్వు కాపాడబడతావు. నేను నీ సమాచారం ఇచ్చి మరి నువ్వు కనపడనందుకు రాజు నన్ను చంపేస్తాడు అనే విషయాన్ని ఇక్కడ మాట్లాడుతున్నాం. అంటే ఈ సందర్భం ఏంటంటే, దేవుని ఆత్మ మనల్ని కాపాడుతాడు, మనల్ని ఆపదల్లో నుండి తప్పిస్తాడు, మనకు సహాయం చేస్తాడు. దేవుని ఆత్మ చేత మనము లేవనెత్తబడే క్రైస్తవులుగా ఉన్నట్లయితే అనేకమైనటువంటి ప్రయోజనాలు అవునా దేవుని యొక్క కృపను బట్టి మనం పొందుకుంటాం. దేవుని ఆత్మ వలన వివేకము దొరుకుతుంది, దేవుని ఆత్మ వలన తప్పించబడతాం, దేవుని ఆత్మ వలన అనేకులను రక్షించు వారిగా కూడా మనం తయారవుతాం. మరి కొత్త నిబంధనలో మరి నపుంసకుడు, ఆ ఇథియోపియుడు మరి రథంలో యెషయా గ్రంథం చదువుతూ వెళ్తున్నప్పుడు దేవుని ఆత్మ ద్వారా ఫిలిప్పు మరి అక్కడికి కొనిపోబడతాడు. ఆ మార్గంలో వెళ్ళు అని దేవుని ఆత్మ సహాయం చేసి అతని రథము కంటే ముందుగా పరిగెత్తిస్తాడు. అవునా? మరి దేవుని కృపను బట్టి ఆ రథములోకి వెళ్ళి అతడు అతనికి సువార్త ప్రకటించి అతనికి బాప్టిజం ఇచ్చిన తర్వాత రాయబడి ఉంటది, దేవుని ఆత్మ ఫిలిప్పును ఎత్తుకొని వెళ్ళిపోయెను, మళ్ళా నపుంసకుడు ఫిలిప్పును చూడలేదు అని. అతడు ఎత్తుకొని పోయబడి సమరయ పట్టణములో అనేకులకు సువార్త ప్రకటిస్తాడు ఫిలిప్. సో దేవుని కృపను బట్టి మరి యోహాను కూడా ప్రకటన గ్రంథం విషయంలో దేవుని ఆత్మ నన్ను ఎత్తుకుని వెళ్ళెను అనే మాట మనకు పరిచయం చేస్తారు. సో అనేకమైన సందర్భాల్లో Spirit of God lift us, దేవుని ఆత్మ మనల్ని లేవనెత్తేవానిగా ఉన్నాడు. అనేకమైన విషయాల్లో మనల్ని రక్షించుటకు, మనము అనేకులను రక్షించుటకు. హల్లెలూయా. ఏలియా విషయంలో ఎందుకు దేవుని ఆత్మ అతన్ని ఎత్తుకొని వెళ్ళినాడు అంటే ఆయన్ని రక్షించుటకు. మరి ఫిలిప్పు విషయంలో, యెహెజ్కేలు విషయంలో దేవుని ఆత్మ ఎందుకు వీరిని ఎత్తుకొని వెళ్తున్నాడు అంటే అనేకులను రక్షించుటకు, సువార్త ప్రకటించుటకు, వాళ్ళు విన్నా వినకపోయినా. ఎప్పుడైతే దేవుని ఆత్మ మరి మానవుడైనటువంటి యెహెజ్కేలు ప్రవక్తను లేవనెత్తినాడో అప్పుడు యెహెజ్కేలు ప్రవక్త దేవుని సన్నిధిలో స్తుతులను వినగలుగుతున్నాడు. దేవుడు నిరంతరము ఏ విధముగా స్తుతించబడుతున్నాడో అది వినగలుగుతుంది. దేవుని సన్నిధిలో ఉండేటువంటి స్వరములను వినగలుగుతుంది. దేవునికి స్తోత్రం. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయం 12. అంతలో ఆత్మ నన్నెత్తుకొని పోగా యెహోవా ప్రభావమునకు స్తోత్రము కలుగునుగాక అను శబ్దమొకటి ఆయన ఉన్న స్థలము నుండి ఆర్భాటముతో నా వెనుక పలుకుట వింటిని. మరియు ఆ జంతువుల రెక్కలు ఒకదానికొకటి తగులుట వలన కలుగు చప్పుడును, వాటి పక్కన ఉన్న చక్రముల ధ్వనియు గొప్ప సందడి జరుగుచున్నట్లుగా నాకు వినబడెను.
మరి మనమందరం చదువుకున్న మొదటి అధ్యాయంలో ఈ నాలుగు జీవుల గురించి, అవునా, మనిషి, సింహము, ఎద్దు మరియు పక్షిరాజు ముఖం, వాటితో పాటు ఉన్న చక్రాలు, చక్రములో చక్రం, అవన్నీ కదులుచున్నప్పుడు వాటి ధ్వని గొప్ప సందడి జరుగుచున్నట్లుగా నాకు వినపడింది. ఎందుకంటే మానవుల రక్షణార్థమై దేవుడు ఒక ప్రవక్తను పంపినప్పుడు పాపులు రక్షించబడబోతున్నారు అనేటువంటి పరిస్థితిని బట్టి దేవుడు అక్కడ స్తుతించబడుతూ ఉన్నాడు. పరలోకంలో పండగ జరుగుతుంది. ఎందుకంటే దేవుడు తలపెట్టిన కార్యము ముగించు వరకు దేవుడు విడిచిపెట్టాడు. ఇక్కడ మనము కొత్త నిబంధనలో చదివినాం, పాపి రక్షించబడినప్పుడు పరలోకంలో పండగ జరుగుతుంది అని. దేవునికి స్తోత్రం. ఇక్కడ కూడా ఆ ధ్వని, గొప్ప సందడి, దేవుడు స్తుతించబడుతున్నాడు, దేవునికి మహిమ కలుగును గాక అని ఆయన ప్రభావము కొనియాడబడుతుంది. అవునా? మరి ఇక్కడ ఆ జంతువులు వాటి చక్రములు అంత గొప్ప సందడిగా ధ్వని చేస్తున్న ఎందుకు అంటే దేవుడు తన ప్రజలను కాపాడడానికి, వారి పాపంలో నుండి వారిని విడిపించడానికి, వారిని రక్షించడానికి దేవుడు ప్రవక్తను పంపినాడు. మొదలు పెట్టినవాడు ముగించే వరకు విడిచిపెట్టాడు. ఆత్మ నన్నెత్తి తోడుకొని పోగా నా మనసుకు కలిగిన రౌద్రాగ్ని చేత బహుగా వ్యాకుల పడుచు కొట్టుకొని పోయినప్పుడు యెహోవా హస్తము నా మీద బలముగా వచ్చెను. So the Spirit lifted me up and took me away, and I went in bitterness in the heat of my spirit, but the hand of the Lord was strong upon me. Hallelujah. ఇక్కడ దేవుని ఆత్మ నన్ను దూరంగా ఎత్తుకొని వెళ్ళినప్పుడు నా మనసుకు కలిగిన రౌద్రాగ్ని చేత బహుగా వ్యాకుల పడుచు కొట్టుకొని పోయినప్పుడు యెహోవా హస్తము నా మీద బలముగా వచ్చెను. వ్యాకుల పడుచు అనే మాట ఇంగ్లీష్లో రాయబడింది, ఇన్ బిట్టర్నెస్ అని. మనము చదువుకున్నాం ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 9వ వచనములో. మరి దేవుడు పుస్తకాన్ని ఇచ్చినాడు యెహెజ్కేలు ప్రవక్తకు. ఆ పుస్తకాన్ని నువ్వు తిను అన్నాడు. తింటున్నప్పుడు ఆ పుస్తకము అతని నోటికి తేనె వలె మధురముగా అనిపించింది. ప్రకటన గ్రంథములో చాలా స్పష్టంగా రాయబడింది, ఆ పుస్తకము నువ్వు తిన్నప్పుడు నీ నోటికి తేనె వలె మధురంగా ఉంటది, కానీ నీ కడుపుకు చేదగును అని. ఇక్కడ ఇదే పరిస్థితి. ఎప్పుడైతే దేవుని ఆత్మ అతన్ని ఎత్తుకొని వచ్చినాడో తన ప్రజల దగ్గరికి దేవుని యొక్క వాక్యమును ప్రకటించడానికి, అప్పుడు అతనిలో ఒక రౌద్రాగ్ని వచ్చింది. He was heated up అని రాయబడింది. అంటే దేవుని పని చేయుటకు ఎంతగానో ఒక రకమైన ఆత్మావేశము చేత ఉన్నాడు.
అగ్ని వంటి ఆవేశం చేత ఉన్నాడు. మరి అదే సమయంలో అతనిలో వ్యాకులం పుడుతుంది. అంటే తన వారు ఉన్నటువంటి స్థితిని బట్టి అవునా, తనలో ఒక బాధ, చేదైన బాధ అతనిలో పుడుతూ ఉంది. మరి ఆ బాధలో అతడు కొట్టుకొని పోతున్నప్పుడు యెహోవా హస్తము అతని మీదికి బలముగా దిగి వచ్చి అతన్ని ఆదరించింది. దేవునికి స్తోత్రం. ఇది అనుభవించి తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎవరైనా దేవుని నుండి దూరంగా వెళ్ళిపోతున్నప్పుడు, ఎవరైనా దేవుని రక్షణలో నుండి కొట్టుకొని పోతున్నప్పుడు, ఎవరైనా దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నప్పుడు, దేవుడు వారి స్థితిని తన ఆత్మ ద్వారా మనకు చూపించినప్పుడు మనలో కూడా ఇదే కలుగుతుంది. ఈ అనుభవము దేవుని కృపను బట్టి నాకు కూడా ఉంది. మరి నేను పుట్టి పెరిగిన నా వీధిలో క్రైస్తవులుగా పిలువబడుతున్న వాళ్ళే అన్యజన దేవతల యొక్క పండగ సెలబ్రేట్ చేసుకోవడానికి సిద్ధపడుతున్నప్పుడు వారిని చూసి ఇదే అనుభవం దేవుని కృపను బట్టి మనలో కూడా దేవుని నుండి తొలగిపోతున్న వారిని చూసినప్పుడు, దేవుని మీద తిరుగుబాటు చేసిన వారిని చూస్తున్నప్పుడు ఇటువంటి అనుభవమే మనకు కూడా కలుగుతుంది. ఒక కోపం వస్తుంది, ఆవేశం వస్తుంది, బాధ అవుతుంది. ఎందుకు ఇట్లా తయారైనా, ఎందుకు లోబడకున్నారు, ఎందుకు మోకరించుకున్నారు, ఎందుకు దేవుని సన్నిధికి రాకున్నావు, ఎందుకు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నావు, ఎందుకు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నావు? ఇది ఆత్మ వలన కలిగే అనుభవం. అదే అనుభవము యెహెజ్కేలు ప్రవక్త తెలియజేస్తూ వస్తున్నాడు. ఒక పక్క రౌద్రాగ్ని, ఇంకో పక్క వ్యాకులం అనగా బాధ. తన ప్రజల పరిస్థితిని చూసి ఆత్మ ద్వారా ఎత్తబన్నాడు కదా. ఉన్నతమైన ఆలోచన, వారి వైపు చూచినప్పుడు వాళ్ళు ఉన్న స్థితి, మరి దేవుని హస్తం అతని మీదకి వచ్చి అతన్ని ఆదరించింది. ఆవేశం వలన, బాధ వలన జరిగేదేం లేదు. చేయాల్సిన పని మీద దృష్టి పెట్టాలి. దేవుని కృపను బట్టి అదే హస్తము మన మీద ఉంది, అదే ఆత్మ మనల్ని లేవనెత్తుటకు సిద్ధంగా ఉంది. దేవుని కృపను బట్టి అనేకులను మనం రక్షించుటకు, మనల్ని రక్షించుటకు మనల్ని పట్టుకున్న దేవుని ఆత్మ అనేకులను రక్షించుటకు మనల్ని లేవనెత్తుతాడు. నువ్వు నేను కూడా ఆయన పని చేయుటకు సిద్ధంగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని కూడా వాడుకుంటాడు.
అనేకులకు సువార్త ప్రకటించే వారిగా మనల్ని నిలబెడతాడు. మనల్ని రక్షించిన దేవుని ఆత్మ ద్వారా మనము అనేకులను రక్షించడానికి క్రీస్తు యేసునందు లేవనెత్తబడుదుముగాక. ఆమేన్. Praise the Lord. దేవుని మహాకృపా కనికరమును బట్టి దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్త మాంసాల్లో పాలు పంచుకుందాం. తండ్రి అయిన దేవ, ఈ ఉదయము నిద్ర అనేవాడు నాయన మా స్థితిలో నుండి మమ్మల్ని లేవనెత్తి నీ పాదముల సన్నిధిలో కూర్చోబెట్టుకున్న దేవానికి స్తోత్రములు, కృతజ్ఞతలు ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున చెల్లిస్తున్నాం నాయన. అవును ప్రభువా, ఆయన ఆవేశము చేత, బాధ చేత ఆయన నీ ప్రవక్త ఉన్నప్పుడు నీ బలమైన హస్తము చేత నాయన నువ్వు అతన్ని ఆదరించినావు, అతన్ని నెమ్మది పరిచినావు తండ్రి, నీకు స్తోత్రం నాయన. మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసు క్రీస్తు శరీరముగాను, ఈ పాత్రలోనిది ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తముగాను ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున పలికి ప్రార్థించి రొట్టెను విరుచుట ద్వారా మా ప్రభు పొందిన గాయములను జ్ఞాపకం చేసుకొని ఆయన చిందించినటువంటి రక్తమును మేము విశ్వసించి మా ప్రభు శరీరమును నిజమైన ఆహారముగాను, మా ప్రభు రక్తమును నిజమైన పానముగాను తిని తాగి నైనా నీ వాక్కు ద్వారా, నీ ఆత్మ ద్వారా, నీ రక్తమాంసముల ద్వారా మేము లేవనెత్తబడుతూ ఉన్నాము తండ్రి. భూ సంబంధమైన ప్రతి ఆకర్షణ, ప్రతి చెర, ప్రతి బంధకములో నుండి మేము విడిపించబడుతూ ఉన్నాము తండ్రి. అవును ప్రభా, సమస్తం మీద మాకు అధికారం ఇస్తున్నావు. సమస్తమును ఆయన నీ దృష్టి చేత చూచుటకు మాకు సహాయం చేస్తున్నావు. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అయ్యా, ప్రవక్త కలిగిన అనుభవాన్ని ఆయన ప్రభువా ఈరోజు మేము ధ్యానించుటకు నువ్వు చూపిన కృపను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మాలో కూడా ఇటువంటి అనుభవము కలిగిన వాళ్ళము ఉన్నాము తండ్రి. ఆ అనుభవం చేత నైనా మేము లేవనెత్తబడి అనేకులను రక్షించుటకు మాకు సహాయం చేస్తున్న దేవానికి స్తోత్రం. ఈ అనుభవం లేని వారికి అయినా ఆత్మలను రక్షించేటువంటి, ప్రాణములను కాపాడేటువంటి అనుభవంలోకి నీ ఆత్మ ద్వారా లేవనెత్తమని వేడుకొనుచు నైనా ఈ ఉదయం నీ కృపను బట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ యేసుక్రీస్తు రాకడ వరకు దేవుని ఆత్మ చేత, వాక్కు చేత, ఆయన రక్తమాంసముల చేత మనం లేవనెత్తబడి ప్రతి చెరలో నుండి మనం విడిపించబడి అనేకులను చెరలో నుండి విడిపించులాగున దేవుడు మనలను ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord. దేవునికి స్తోత్రం.